అసలు ఆచమనం ఎందుకు చేస్తారు? మూడుసార్లు చేయడం వెనుక శాస్త్రీయ కారణం ఇదే. ఆచమనాన్ని సంస్కృతంలో గోకర్ణాకృతి హస్తేన మాషమగ్నజలం పిబేత్ అని వర్ణించారు. అంటే కుడి అరచేతిని ఆవు చెవి ఆకారంలో ఉంచి ఇందులో 3 ఉద్ధరణిల నీటిని పోసి వాటిని తాగాలి. చేతిలో పోసే నీళ్లు మరీ ఎక్కువ కాని తక్కువ కానీ ఉండకూడదని, ఒకే విధంగా ఉండాలని పెద్దలు చెబుతుంటారు. అయితే ఇది ఎందుకు చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి మన గొంతు ముందు భాగంలోంచి శబ్దాలు వస్తాయి. దీనినే స్వరపేటిక అంటాం. దీని చుట్టూ కార్టిలేజ్ కవచం ఉంటుంది కనుక కొంతవరకు రక్షణ లభిస్తుంది. అయినప్పటికీ ఇది చాలా సున్నితమైనది. ఈ గొంతు స్థానంలో చిన్న దెబ్బ తగిలినా ప్రమాదం. స్వరపేటిక దెబ్బతిని మాట పడిపోవచ్చు, ఒక్కోసారి ప్రాణమే పోవచ్చు. స్వరపేటిక లోపలి భాగంలో ధ్వని ఉత్పాదక పొరలు ఉంటాయి. ఇవి ఇంగ్లీషు అక్షరం వి ఆకారంలో పరస్పరం కలిసిపోయి ఉంటాయి. అయితే ఆచమనానికి శరీర నిర్మాణం గురించి ఎందుకని మీకు సందేహం రావచ్చు. నిజానికి మన భావ వ్యక్తీకరణకు కారకమైన స్వరపేటిక మహాసున్నితమైనది. ముక్కు, నోరు, నాలుక, పెదవులు, పళ్ళు, గొంతు నాళాలు, అంగిలి, కొండనాలుక, గొంతు లోపలి భాగం, శ్వాసనాళం, అన్ననాళం, స్వరతంత్రులు, వాటి చుట్టూ ఉన్న ప్రదేశం ఇవన్నీ ఎంతో నాజుకైనవి. వీటికి బలం కలిగించడమే ఆచమనం ఉద్దేశ్యం. ఆచమనంలో 3 ఉద్ధరణిల నీరు తాగుతారు. మంత్రం చెప్పే ముందు గొంతులోంచి శబ్దం వెలువడేటప్పుడు అక్కడున్న గాలి బయటికొస్తుంది. ఇలా లోపలి నుండి గాలి బయటకు వస్తున్నప్పుడు అందులో వేగం ఉండకూడదు. శబ్దం సులువుగా, స్పష్టంగా రావాలి. ఇలా ఆచమనం పేరుతో మెల్లగా నీరు తాగడం వల్ల గొంతు, ఇతర అవయవాలు వ్యాయామం చేసినట్లు అవుతుంది. ఉద్ధరణితోనే నీరు ఎందుకు తాగాలో ఇప్పుడు తెలుసుకుందాం. మంత్రం చెబుతూ చేతిలో నీరు వేసుకునే ఎందుకు తాగాలి అంటే, మన చేతుల్లో కొంత విద్యుత్తు ప్రవహిస్తూ ఉంటుంది. చేతిలో నీళ్లు వేసుకుని తాగడం వల్ల ఆ నీరు విద్యుత్తును పీల్చుకుని నోటి ద్వారా శరీరంలోనికి ప్రవేశిస్తుంది. అక్కడ ఉన్న విద్యుత్తుతో కలిసి శరీరం అంతా సమానత్వం ఉండేలా, సమధాతువుగా ఉండేలా చేస్తుంది. ఒక ఉద్ధరణి చొప్పున కొద్ది కొద్దిగా నీరు సేవించడం వల్ల ఆ కొద్దిపాటి విద్యుత్తు పెదాలు, నాలుక, గొంతు, పేగుల వరకు ఉన్న సున్నితమైన అవయవాలను ఉత్తేజపరుస్తాయి. ఈ ప్రయోజనాలే కాకుండా ఒక పవిత్ర ఆచారంగా భావిస్తూ రోజులో అనేకసార్లు పాటించడం వల్ల మనసు దానిమీద కేంద్రీకృతమై లేనిపోని బాధలు, భయాలు తొలగుతాయి. ఇలా ఈ ఆచారం వెనుక ఎన్నో ప్రయోజనాలే కాకుండా శాస్త్రీయత కూడా ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.